అది ప్రజా సమస్యనారా? ఎక్కడున్నా మాట్లాడతాం, ఆడున్నా ఆడున్నా మాట్లాడతాం, ఈడున్నా మాట్లాడతాం, ఆడుంటే ఇంకెక్కువ రక్షణ పెట్టుకుంటాం. నేను పాస్టర్లకు సంబంధం లేదు, ఇది ఒక హత్య అనేది అది అది తప్పు. అది హిందువులను చంపింది కూడా మాట్లాడుతున్నాం కదా. హిరేన్ పాండ్యా అనేటువంటి పాస్టర్ కాదు కదరా, సంజీవ్ భట్ అనేట ఆయన కాశ్మీరీ పండిత్ కదరా, వాళ్ళు హిందువులే కదా, హిందువుల మీద కూడా మాట్లాడుతున్నాం కదరా. ఈ టెర్ర ఉన్మాదులకి, టెర్రరిస్టులకి, తీవ్రవాదులకి, ఈ సనాతన అధర్మ ఎడ్డినా కొడుకులకి, ఈ bjp rss ఫేక్ ముండా కొడుకులకి, విద్వేష పురుగులకి వాళ్ళ వాళ్ళ యొక్క దోపిడీని, అన్యాయాన్ని, వివక్షని ఎవడు ప్రశ్నించినా వాళ్ళని బంద్ పెడతారు. అది మతానికి సంబంధం లే. మరి నేను హిందూనే కదరా. సెక్యులర్ అంటే అదేదో భూత పదం లెక్క క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి నేను అదే అడిగిన అమర ప్రసాద్ గారిని, మరి ఏం చేద్దాంరా, భారతదేశంలో ఉన్న యొక్క సిక్కులని, బుద్ధిస్టులని, యొక్క క్రిస్టియన్స్ ని, ముస్లిం చంపేద్దామారా అని అడిగినా. అట్లా కాదు, అందరు ఉండాలన్న. మరి ఉన్నాక ఎవరికి సమస్య ఉందిరా? అమెరికాలో ప్రతి ప్రతి నగరంలో పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఇస్లామిక్ రాజ్యం అని ప్రకటించుకున్నటువంటి దుబాయ్లో కూడా ఉన్నదిరా అంటే సపోర్ట్ చేయడు. బ్యాప్టిస్ట్ టెంపుల్ అన్ని ప్రపంచంలో బ్రహ్మాండంగా ఉన్నాయి. షికాగోలో ఉంది, న్యూయార్క్లో ఉంది, అట్లాంటాలో ఉంది, అనేక చోట్ల ఉన్నాయి ఈ యొక్క స్వామినారాయణ టెంపుల్స్. మరి ఎక్కడ ఎవరికి సమస్య లేదు. అమెరికాలో రెండు వందల దేశాల నుంచి అనేక భాషల వారు, అనేక మతాల వారు అందరూ అన్నదమ్ములు లేక ఒకే చట్టం పాటిస్తూ బతికినప్పుడు అక్కడ ఎవరికి సమస్యలు రానప్పుడు మరి హిందువుల కోసమే అవతరించినటువంటి ఆ తల్లి కడుపులకు గర్భం నుంచి రానటువంటి అయోధ్యమైనటువంటి అవతార పురుషుడు వచ్చినాక ఈ యొక్క భారత పోలీసులు నీ చేతులు ఉండంగా, ఆర్మీ నీ చేతులు ఉండంగా, ఈ యొక్క అన్ని యొక్క ఇన్వెస్టిగేషన్ సంస్థలు అన్ని నీ చేతులు ఉండంగా, సిబిఐ, ఈడీ, ఎన్ఐఏ, రా ఇట్లాంటి అన్ని ఉండంగా, హిందువుల యొక్క పారామిలిటరీ దళమైన rss ఉండంగా, ఇంతమంది ఉండంగా, పదకొండేళ్ల నుంచి నువ్వే అధికారంలో ఉండంగా, పది శాతం కూడా లేనిటువంటి అన్య మతస్థుల నుంచి నీ ఎనభై నాలుగు శాతం ఉన్న హిందువులకి ఎందుకు థ్రెట్ వస్తుంది? అంటే నువ్వు అసమర్థుడివా, లేకపోతే నువ్వే చేయిస్తున్నావా? అంటే పది శాతం ఉన్న జనాలను నువ్వు కంట్రోల్ చేయలేకపోతున్నావు పదేళ్ల నుంచి. చెప్పండి, పుల్వామా దాడి ఎవరు ఎవరి హయాంలో అయింది? పొగబాంబు ఎవరి హయాంలో పెట్టిండ్రు? అన్ని bjp హయాంలో ఎందుకైతాయి? వాటికి ఎందుకు విచారణ ఉండయి? పండ్ల పండ్ల వ్యాపారం మీద దాడులు ఎవరు ఎవరి హయాంలో అయినాయి? పండ్ల వ్యాపారం మీద దాడులు చేస్తే పండ్లు పండించే రైతులు ఎవరు? హిందువులు కాదా? అంటే పొద్దుగాలేస్తే చేయించేది మీరే, చేయించి ముస్లింలు చేసిరని ప్రచారం చేసేది మీరే, అది విచారణ చేయకుండా మీరు మీరు తప్పించుకోవడానికి మీరే. ఎవడు ప్రశ్నిస్తే వాని మీద పర్సనల్ అటాక్ చేస్తాము, చంపుతాము, జైల్లో పెడతాము, లేకపోతే వాళ్ళ పిల్లని పిల్ల దగ్గరికి వస్తాము, లేకపోతే ఇంకా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాము, లేకపోతే భయభ్రాంతులకు గురి చేస్తాము. ఇట్లా అంటే మీ యొక్క అరాచకాన్ని ఎవడు ప్రశ్నిస్తే వాడిని ఇట్లనే చేస్తామంటే ప్రకృతి ఊరుకోదు కదరా. మేము ప్రజా మేము కొట్లాడే అన్ని అన్ని ద్వారా కొట్లాడతాము. అవి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేస్తాము, కేసులు వేస్తాము, ఇంకోటి చేస్తాము. కానీ మాకు తెలుసు చట్టంలో మాకు న్యాయం దొరకదని, ఎందుకంటే ఆ చట్టాన్ని దుర్మార్గులు చేయలే పెట్టుకున్నారు కాబట్టి. కానీ ప్రకృతి చట్టం అయితే ఊరుకోదు. ఈ చట్టాన్ని నువ్వు నీకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తావేమో ఈ కోర్టులని ఇంకోటి, కానీ ఆ పైన ఉన్న కోర్టుని అయితే ఎవరు నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు కదా. నువ్వు అట్లా అనుకుంటే వాజ్పేయి బతికేటోడు, సావర్కర్ బతికేటోడు, గోల్వాల్కర్ బతికేటోడు, ఇంకోటోడు బతికేటోడు. ఇక భూమి ఉన్నంతకాలం ఆ యొక్క modi అమిత్ షా సావరు. అది సాధ్యమా? modi వాళ్ళ అమ్మ చచ్చిపోలేమన్నా? మరి ఆపేది ఉండే modi ఈ ఈ చిన్నజీయర్ గాడు ప్రార్థనలు చేసి చిన్నజీయర్ గాడు చావడు. కాబట్టి ప్రకృతి మీ కర్రుగాల్చి వాత పెడుతుంది. కేవలం మన నోరు మూపించే ప్రయత్నం చేస్తున్నారు. అర్థమైందా? సో అజయ్ బాబు అజయ్ బాబు అనేటాయనని జడ్జి తీర్పు ఇచ్చి ఇతను నేరం చేసిండు, ఈ నేరానికి ఈ శిక్ష అని ఎక్కడ కన్విక్ట్ కాలే కదా. కాలే కానప్పుడు యొక్క accused is not a convicted అన్నప్పుడు అతని ఎలాంటి నేరం జడ్జి తీర్పిచ్చేదాకా అది నేరస్తుడు కాదు. కేవలం ఆ యొక్క భయభ్రాంతులకు గురి చేయడానికి పోలీసులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అట్లా వందల కేసులు పెడితే దేని మీద చర్యలు తీసుకోలే, కానీ కేవలం ఇతన్ని మాత్రం యొక్క కావాలని మిగతా పాస్టర్లను నోరు మూపించే ప్రయత్నానికి తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి పోలీసుల మీద కూడా ఇది ఇంకో కేసు వేయండి. కేసు వేసి అది ఆ యొక్క తమ అధికారాన్ని దుర్వినియోగం ఎట్లా చేస్తారు, మిగతా కేసులలో చర్యలు తీసుకోకుండా ఒక్క అజయ్ బాబుని బెయిల్ ఇవ్వకుండా ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఇది కేవలం తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని పోలీసులను కేసు వేస్తే వాళ్ళని కూడా జడ్జి తీర్పిచ్చి సస్పెండ్ చేసుడు, ఇంకో చర్యలు తీసుకుంటారు. అప్పుడు ఇంకొకరి మీద ఇట్లాంటి చర్య ఇట్లా తమ అధికారాన్ని దుర్వినియోగం చేయడానికి అవకాశం ఉండదు.